అంతా మీరే చేశారంటోంది కాంగ్రెస్. లేదు లేదు, అంతా మీరే చేస్తున్నారు అంటోంది బీఆర్ఎస్. అసలు ఎవరేం చేశారు, ఎవరు ఏం చేస్తున్నారు? అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య పొలిటికల్ ఫైట్ కి కారణమైన నయా ఇష్యూ ఏంటి? అది క్రియేట్ చేసిన రచ్చేంటి? చూద్దాం.
హైదరాబాద్ సెంట్రిక్ గా రాజకీయ రచ్చ. భాగ్యనగరం బ్రాండ్ని కాంగ్రెస్ దెబ్బతీస్తోందన్న బీఆర్ఎస్. సిటీ ఇమేజ్ని డ్యామేజ్ చేసిందే బీఆర్ఎస్ అంటోన్న కాంగ్రెస్. అధికార ప్రతిపక్షాల మధ్య డైలాగుల డైనమైట్లు. రోజుకో ఇష్యూ, పూటకో టాపిక్తో యమ రంజుగా నడుస్తోన్న Telangana రాజకీయం మరో కొత్త అంశంతో రసవత్తరంగా మారింది. హైదరాబాద్ సెంట్రిక్గా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల తూటాలు ఓ రేంజ్లో పేలుతున్నాయి. మార్పు మార్పు అంటూ వచ్చారు, రాష్ట్రాన్ని నట్టేట ముంచారు అంటూ మండిపడుతోంది బీఆర్ఎస్. హైదరాబాద్పై కక్ష కట్టారు, విశ్వనగరంగా ముందుకు వెళ్తూ వరల్డ్ వైడ్గా ఉన్న ఇమేజ్ని హుస్సేన్ సాగర్లో కలిపారంటూ నిప్పులు కక్కుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలతో భాగ్యనగరం అభివృద్ధిలో వెనకబడుతోందన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద. హైడ్రా పేరుతో హైప్ తప్ప నగరానికి ఎలాంటి ప్రయోజనం లేదన్నారు. అధికార నేతల వసూళ్లకు హైడ్రా బాగానే ఉపయోగపడుతోందన్నారు. రియల్ ఎస్టేట్తో పాటు అన్ని రంగాలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు హైడ్రా అనేది పెద్ద ఫేట్. మేము ముందే చెప్పినాం, the day one చెప్పినాం, హైడ్రా ద్వారా ఇవి వసూళ్ళ కార్యక్రమం అవినీతికి తెరలేపడమే తప్ప ఇది ఇంకొక కార్యక్రమం కాదు. పెద్ద పెద్ద ఎత్తున వసూలు జరుగుతూ ఉన్నాయి. క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం. గడిచిన 8-9 నెలల నుంచి కూడా హైదరాబాద్ నగరంలో, గ్రేటర్ నగరంలో రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది. బిల్డర్లందరూ కూడా బెంగళూరుకి, విజయవాడ వెళ్ళిపోయి పనిచేసుకుంటామనే స్థాయికి వచ్చింది. పెద్ద పెద్ద అనుమతులు లేవు, ఇస్తూనే లేరు.
హైడ్రా సంగతి అటుంచితే 51 గ్రామాలను మున్సిపాలిటీల్లో విలీనం చేశారంటూ వివేకానంద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి హడావిడి నిర్ణయాలే నగరాన్ని అభివృద్ధిలో వెనక్కి నెడుతున్నాయన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే అధికార కాంగ్రెస్ డెసిషన్స్ అన్నీ డెవలప్మెంట్కి విరుద్ధంగా ఉన్నాయంటూ మండిపడ్డారు.
నగరానికి ఇంత పెద్ద నగరం, ఇంతమంది శాసనసభ్యులు ఉన్నాం, దాని యొక్క లాభాలేంటివి, దాని యొక్క నష్టాలేంటివి? ఇంతమంది నగరంలో శాసనసభ్యులు ఉన్నప్పుడు, ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక సమావేశం ఏర్పాటు చేసే సమయం ముఖ్యమంత్రి గారికి ఉండదు.
మరో బీఆర్ఎస్ నేత పుట్టా విష్ణువర్ధన్ సైతం కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్పై కక్ష కట్టారని, అర్థం పర్థం లేని నిర్ణయాలతో సిటీ బ్రాండ్ని దెబ్బతీస్తున్నారని ఫైర్ అయ్యారు.
హైదరాబాద్ ప్రజల మీద మీ కోపం చూపించకండి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు ఇవ్వలే కాంగ్రెస్ పార్టీకి. తెలుసు హైదరాబాద్ ప్రజలకి వీళ్ళు చేసిన ఫాల్స్ ప్రాపగాండా తెలుసు. ఈ ఫేక్ 6 గ్యారంటీలు అడ్డగోలుగా ఏవైతే చెప్పి అంటే ఊర్లలో నమ్మించగలిగారు, కానీ హైదరాబాద్ ప్రజలు నమ్మలేదు. ఇది తెలుసు, అమలు కానీ హామీలు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, 9 నెలల ప్రజలకే తెలుసు.
బీఆర్ఎస్ నేతల విమర్శలకు తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు మంత్రి శ్రీధర్ బాబు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు. ఏఐతో హైదరాబాద్కు కొత్త బ్రాండ్ని తీసుకొచ్చామన్నారు. 1 ట్రిలియన్ ఎకానమీ టార్గెట్గా ముందుకు వెళ్తున్నామని చెప్పారు Sridhar Babu.
And our government vision is to see that we make All our 33 districts in Telangana as growth engines, which shall be contributing to our overarching goal of becoming a $1 trillion economy in the near future and 3 trillion economy in the next decade.
ఇటు పలువురు కాంగ్రెస్ సీనియర్లు సైతం బీఆర్ఎస్ విమర్శలపై మండిపడుతున్నారు. 10 ఏళ్ల పాటు హైదరాబాద్కి ఎంతలా నష్టం చేయాలో అంతా చేసి ఇప్పుడు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు.